హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ instant dosa. మరి ఈ dosa కోసం మనము ముందుగా పప్పు నానబెట్టడము, రుబ్బడము, అలాగే పులియబెట్టడము ఇలాంటి పనులు ఏమీ లేకుండా అప్పటికప్పుడు నిమిషాలలో ఈ హెల్దీ దోశను మీరు ప్రిపేర్ చేసుకోండి. ఈ instant అండ్ హెల్దీ dosa కోసము కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూసుకుందామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోనికి 1 కప్ వరకు గోధుమ పిండిని తీసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. దీంట్లోనికి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకొని అరకప్పు వరకు పెరుగు వేసుకుందామండి. అలాగే మనము ఏ కప్తో మరి పిండి తీసుకున్నామో అదే కప్తో ముందు 1 కప్ వరకు మనం వాటర్ను వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనము ఇలా కలుపుతూనే ఉండాలి. ఉండలు అనేటివి ఎక్కడ కూడా ఉండకుండా కలుపుకోవాలి. మీరు దీనికోసం బిస్కర్నైనా వాడచ్చు. నేనైతే గరిటెతోనే ఇలా కలిపేసుకుంటున్నాను. చూసారా ఎంత స్మూత్గా అయ్యిందో. ఇలా మనము ఒకసారి స్మూత్గా కలిపేసుకున్న తర్వాత మరొక కప్పు వాటర్ని వేసుకోవాలండి. దీంట్లోనికి ముందే 2 కప్పుల వాటర్ మనం వేసుకున్నామంటే పిండి ముద్దలు అలాగే ఉండిపోతాయి, నీళ్లు మాత్రము పైకి తేరుకుంటాయి. అందుకే ముందు ఒక కప్పు వాటర్ వేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలిపిన తర్వాత మరొక కప్పు వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనికి 3 టేబుల్ స్పూన్స్ వరకు సూజీ రవ్వను కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనకు dosa క్రిస్పీగా రావడం కోసము. ఇప్పుడు దీంట్లోనికి సూజీ రవ్వను వేసుకొని ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఇదంతా నానబెట్టేసుకోవాలండి. ఇలా 15 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత సూజీ రవ్వ నీళ్ళని పీల్చుకొని మరి మనకు మిశ్రమం అనేది ఈ విధంగా కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన dosa పెనం పెట్టుకొని పెనం బాగా వేడయ్యాక మరి పెనం మీద కొన్ని మనం నీళ్ళని చల్లుకొని క్లాత్తో అంతా తుడిచేసుకొని మనము dosa వేసుకోవాలండి. మామూలుగా మినపప్పు దోశలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకొని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా మనము స్ప్రెడ్ చేసుకోవచ్చు. మరి నేను కూడా ఈ విధంగా పలచగానే వేసుకుంటున్నాను dosa. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ dosa మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. దానికంటే ముందు పైనుంచి కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకు dosa అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము రెండో వైపు కూడా కాల్చాల్సిన అవసరం లేదండి. చక్కగా మంచి రంగు వచ్చిన తర్వాత మనము తీసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పలచగా వేసుకున్నాం కాబట్టి రెండో వైపు కాల్చడము అవసరం లేదు. మరొకసారి కూడా మనం ఎన్నిసార్లు దోశలు వేసుకుంటే అన్నిసార్లు కూడా మనము పైనుంచి వాటర్ ఒకసారి చల్లుకొని మనము క్లాత్తో తుడిచేసుకోవాలి. ఎందుకంటే dosa అనేది చక్కగా వస్తుందండి. ఇలా మంచిగా రావాలి అని అంటే మనము dosa దోశకి మధ్యలో వాటర్ని చల్లుకున్నప్పుడు పెనం అనేది కొంచెం చల్లారిపోయి మనకు dosa ఎంత చక్కగా కావాలంటే అంత చక్కగా వేసుకోవడానికి వస్తుందండి. ఇప్పుడు మిగిలిన దోశలన్నిటినీ కూడా మనము ఇదే విధంగా వేసుకోవాలి. కొంచెం మందంగా వేసుకున్న వాళ్ళు మాత్రము రెండో వైపు కూడా కాల్చుకున్నట్టయితే దోశలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, మరి మనకు పప్పు నానబెట్టి రుబ్బి అలాగే పులియబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశలను ఈజీగా ఇలా గోధుమ పిండితోటి వేసుకోవచ్చు. మరి హౌస్ వైఫ్స్కే కానీ లేదంటే వర్కింగ్ ఉమెన్స్కే కానీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.